Hi, hello, welcome to Indian Knowledge University. మనకు జీపీఓకి సంబంధించి ఫైనల్ అలాట్మెంట్ ఆర్డర్ అందుకునే వారి యొక్క నెంబర్ చూసుకుంటే దాదాపుగా మనకు 4534 మంది అయితే సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో గతంలో మనకు విఆర్ఓ, విఆర్ఏ నుంచి ఎగ్జామ్స్ రాస్తే 5200 వరకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో అందులో నుంచి కూడా మనకు 4534 వరకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మరి కౌన్సిలింగ్లో పాల్గొని ఎంతమంది జాయిన్ అవుతారనే విషయాలు కూడా మనకు పూర్తి డేటా వచ్చిన తర్వాత మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఆదిలాబాద్కి అయితే 83 మంది ఫైనల్ అలాట్మెంట్లో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి 166, హన్మకొండకి 101, హైదరాబాద్కి 41, జగిత్యాలకు 143, జనగాంకి 95, జయశంకర్ భూపాలపల్లి 83, జోగులాంబ గద్వాలకి 78, కామారెడ్డి 361, కరీంనగర్కి 188, కొమరంభీం ఆసిఫాబాద్కి 51, ఖమ్మంకు 240, మహబూబాబాద్కి 147, మహబూబ్నగర్కి 130, మంచిర్యాలకి 114, మెదక్కి 90, మేడ్చల్కి 45, ములుక్కి 50, నాగర్ కర్నూలు 110, నల్గొండకి 273, నారాయణపేటకి 120, నిర్మల్కి 88, నిజామాబాద్కి 298, పెద్దపల్లికి 71, రాజన్న సిరిసిల్లకి 64, రంగారెడ్డికి 257, సంగారెడ్డికి 209, సిద్దిపేటకి 147, సూర్యాపేటకి 180, వికారాబాద్కి 137, వనపర్తికి 77, వరంగల్కి 156, యాదాద్రికి 141. ఈ విధంగా మొత్తం మనకు 5200 మంది సెలెక్ట్ గాను 4534 మందికి అయితే అపాయింట్మెంట్ లెటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకు ఎంతమంది జాయిన్ అవుతారు, ఎంతమంది యాబ్సెంట్ అవుతారు అనే విషయాల మీద మనకు అన్ని జిల్లాల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత మనకు ఎల్లుండి అయితే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో కొన్ని జిల్లాల్లో ఈరోజు కౌన్సిలింగ్ ప్రక్రియ ఆగిపోయింది కాబట్టి కొంత డేటా అయితే పెండింగ్ పడిందని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించిన డేటా రాగానే మీకైతే క్లియర్గా అందించే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే జీపీఓకి సంబంధించి అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారో వారైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.